అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. నవమి రోజు వీడియో ఇది, లేటుగా అప్లోడ్ చేస్తున్నా. ఇంకా వాకిట్లో పచ్చగా చల్లి ముగ్గు స్టార్ట్ చేసిన. ఈ ముగ్గుకి పెద్ద స్టోరీ ఉంది. అంటే ఇది సత్యనారాయణ పీట ముగ్గు అంటారు. ఈ చుక్కల ముగ్గు మా అక్క దగ్గర నేర్చుకున్న. ఇది పెళ్ళిళ్ళకు, పెళ్ళిళ్ళు ఉన్న మన ఇంట్లో ఏదైనా శుభకార్యాలు ఉన్న పండుగ రోజు సత్యనారాయణ పీట మీద ఈ ముగ్గు వేస్తారు. ఇది మూడు వరుసలు పదిహేను చుక్కలు పెట్టి మళ్ళీ మూడు వదిలి మూడు వరుసలు పెట్టి కొంచెం వెరైటీగా ఉంటుంది ముగ్గు. కాకపోతే ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. ముగ్గు అంటే చాలా ఇష్టం నాకు. పండుగలో తప్పకుండా ఇది వేస్తా. ఇంకా అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, మనం వండుకునేది. ఇంకా స్టవ్కి ఫస్ట్ పూజ చేసి పాలు పొంగించుకున్న రోలు, ఇది లక్ష్మీదేవి స్వరూపం కదండి, రోలు రోకలి. ఇంకా దాన్ని కూడా పూజ చేసుకొని ఇంకా పాలు పొంగించుకొని తర్వాత ఈ మిగతా పనులు స్టార్ట్ చేశాను. ఇంకా ఈరోజు శ్రీరామనవమి రోజు భక్ష్యాలు చేసుకుంటామండి. ఉగాది రోజు చాలామంది ఉగాది రోజే చేసుకుంటారు, కానీ మేము ఈ రోజు కూడా శ్రీరామనవమి రోజు కూడా ఫస్ట్ నుంచి తప్పకుండా చేసుకుంటాము. ఇంకా పానకం కోసం మిరియాలు, సోంపు, యాలకులు దంచుకొని ఇంకా బెల్లం పానకంలో వేసుకున్నా అండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. ఇది మనం మిరియాలు దీన్ని ఎందుకు వేస్తామంటే ఇప్పటి నుంచే కదా మనకి ఎండలు స్టార్ట్ అవుతాయి, వేడి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈరోజు పానకం తాగడం ద్వారా మన బాడీలోని హీట్ మొత్తం బయటికి వెళ్ళి కూల్నిస్తుంది అనమాట. అందుకని పానకం చేసుకుంటారు శ్రీరామనవమి రోజు. ఇంకా వడపప్పు పానకం పెట్టుకొని భక్ష్యాలు పెట్టుకొని పూజ చేసుకున్నాను. చాలాసేపు పూజ అయింది. శ్రీరాముల వారిది ఇది ఉంది కదండి, రాముల వారు, లక్ష్మణులు, సీతాదేవి. ఇది మాకు ఇంటి గృహప్రవేశం అప్పుడు గిఫ్ట్ ఇచ్చారు. ఇది షోకేస్లో పెడతాను. ఓన్లీ శ్రీరామనవమి రోజే దేవుడి రూమ్లో పెట్టుకొని పూజ చేసుకుంటాను. ఇంకా చాలాసేపు పూజ చేసుకొని ఇంకా కొన్ని రాముల వారివి ఇవి మంత్రాలు చదువుకొని ఇంకా గుడికి స్టార్ట్ అయినామండి. గుడిలో రాముల వారి కళ్యాణం చాలా బాగా అవుతుంది అంగరంగ వైభవంగా. ఇంకా గుడికి వెళ్ళినాము. ఇంకా అక్కడ చూడండి డెకరేషన్ ఎంత బాగా చేశారో, ఆరెంజ్ వాళ్ళ కట్టి మొత్తం గదలండి, టోటల్గా ఆరెంజ్ గదలు కట్టారు. చాలా బాగా అనిపించింది చూడడానికైతే. ఇంకా లోపల జనాలు అయితే కిటకిటలు ఆడిపోతున్నారు, చాలా ఘోరంగా ఉంది. ఇంకా మేము పైన రాములవారు ఉంటారు, కింద కళ్యాణం అనమాట. ఇంకా ఫస్ట్ పైకి వెళ్ళి రాములవారి దర్శనం చేసుకొని ఇంకా కిందకు వచ్చాం. కింద చూడండి అసలు కాలు కింద <laughs> పెడితే కూడా అంత సందు లేకుండా ఉన్నారు జనాలు. పైన ఇది రాములవారు అనమాట, రాములవారి గుడి. పైన రాములవారి దర్శనం చేసుకున్నాం. అక్కడ కూడా చాలా లైన్ ఉండే. ఫస్ట్ ఆంజనేయ స్వామి వారు కదండి, రాముల వారికి అతి ముఖ్యమైన వ్యక్తి. ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకొని, రాముల వారి దర్శనం చేసుకొని, హారతి చేయించుకొని, కాసేపు అక్కడ కూర్చొని ప్రసాదం తిని ఇంకా కిందకి వచ్చినాము. మా పిల్లలు గంట కొట్టడానికి ఓ ఇది అయిపోతున్నారు, నేనంటే నేనని చెప్పి పోటీ పడుతున్నారు. ఇంకా కిందకి వెళ్ళినాము. కళ్యాణం అయితే చాలా బాగా అంగరంగ వైభవంగా జరిగింది. ఇంకా రాములవారి కళ్యాణం చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి. అసలు రాములవారి కళ్యాణం, శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం అంటే మన ఇంట్లో కళ్యాణం లెక్కనే. నేనైతే ఎవ్రీ ఇయర్ అలాగే గుమ్మానికి మామిడాకులు కట్టి ఇంట్లో అసలు కళ్యాణం అయితే ఎట్లుంటుందో అట్లా పట్టు చీర కూడా కట్టుకుంటాను. పట్టు చీర, పచ్చడి గాజులు వేసుకొని ఇంకా మనము పెళ్ళికి వెళ్తే ఎలా వెళ్తామో అలా మన ఇంట్లో పెళ్ళిలాగా సందడనమాట. ఇంకా అక్కడ కళ్యాణం అంతా అయిపోయాక స్వామివారి మెల్లోని దండలు, వస్త్రాలు ఉంటాయి కదండి, అవి వేలంపాట వేశారు. అక్కడ అంకుల్ ఆంటీ కొనుక్కున్నారు. వాళ్ళు చాలా ఏజ్డ్ పర్సన్స్. వాళ్ళు అలా కొనుక్కున్నారని చెప్పి వాళ్ళకి మళ్ళీ ఒకరి ద్వారా ఒకరికి మెడలో మాలలు వేయించి ఆ వస్త్రాలు వాళ్ళ మీద కప్పారు. చాలా బాగా అనిపించింది. అంటే వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకున్నాం అనమాట. శ్రీరాముల వారి ఆధ్వర్యంలో మళ్ళీ వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. షష్టి పూర్తిలాగా అయిపోయింది వాళ్ళకి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా తర్వాత భోంచేసాం అందరం కలిసి. చాలా రష్గా ఉన్నారు. ఇంకా ప్రశాంతం కొంచెం ప్రసాదం అయితే తినాలి కదా, రాముల వారి కళ్యాణం కాబట్టి ప్రసాదంగా కొంచెం కొంచెం అందరం తిని చాలాసేపు కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ రాముల వారి దగ్గరికి వెళ్ళి కొన్ని పిక్స్ దిగి మళ్ళీ దర్శనం చేసుకొని వచ్చేసాము. అక్కడ అక్షింతలు ఇస్తారు కదండి, మా పెద్దమ్మాయికి అయితే ముత్యం వచ్చింది అక్షింతలో. దాని సంతోషం అసలు ఎలా ఉన్నదో. అంటే ముత్యం రావడం రేర్ కదా, మనకి ఏదైనా మంచి జరిగితే మనకి ఫ్యూచర్లో కానీ ఇలా మంచి జరిగింది అనుకుంటే ముత్యం వస్తుంది అని చెప్పి ఒక నమ్మకం మనకి, అదంతే. ఇంకా తనకి పంతులు గారు ఇచ్చిన అక్షింతల్లో ముత్యం వచ్చిందని చెప్పి దాచిపెట్టుకుంది, అది చైన్లో వేసి పెట్టుకుంటుందంట. ఇంకా అక్షింతలు తీసుకొని అక్కడ చాలాసేపు కూర్చున్నాము. పిల్లలు ఇంకా వాళ్ళ హడావిడి చూడండి, పిక్స్ దిగుతున్నారు, గోలగోల చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉన్నారు. మా చిన్న పొట్టిది కూడా ఫుల్ ఆడుతూనే ఉంది. మా వదిన కూడా వచ్చింది. ఇంకా పిల్లలు అందరూ కాసేపు వీడియోస్, ఫొటోస్ అలా తీసుకొని కాసేపు కూర్చొని, అంటే తినగానే ఇంటికి వెళ్ళే ముందు రాముల వారి ఆధ్వర్యంలో కూర్చొని ఉంటే అసలు ఎంత బాగుంటుందో కదా. అసలు ఇంటికి రానే బుద్ధి కాలేదు, అక్కడే కూర్చోవాలనిపించింది. ఇంకా తప్పదు కదా. ఇంకా బయట చూడండి ఎంత బాగుందో, మళ్ళీ ఒకసారి వీడియో తీశాను. ఇంకా ఇంటికి వచ్చేసాము. సాయంత్రము మళ్ళీ రాముల వారిని ఊరేగించుకుంటూ అన్ని వాడలకి వస్తారండి, వీధులకి. అయితే మేము బిందెలలో వాటర్ తీసుకెళ్ళి ఇంకా వాహనానికి ఎదురుగా అటు ఇటు పోసి స్వామివారికి హారతి ఇచ్చి మొక్కుకుంటాము. ఎవ్రీ ఇయర్ ఇలాగే అవుతుంది. ఇంకా స్వామివారి ఊరేగింపు వచ్చింది. సెవెన్ థర్టీ ఎయిట్ అయింది అనుకుంటా. ఇంకా అప్పుడు మేము పచ్చనీళ్ళతో స్వామివారికి వాహనానికి నీళ్లు పోసి హారతి ఇచ్చి మొక్కుకున్నాము. పులిహోర ప్రసాదం ఇచ్చిర్రు. ఇంకా ఇలా అయిపోయింది శ్రీరామనవమి పండుగ, చాలా బాగా జరిగింది. శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరణని ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. నేను చెప్తూనే ఉంటాను ప్రతి వీడియోలో. అంటే ఇది మంత్రం చాలా మంచిది మనకి. ఓకే అండి, ఉంటాను. జై శ్రీరామ్, జై సీతారాం.
మీరు కూడా రాములవారి దర్శనం
చేసుకోండి. ఇంతకీ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఎప్పుడు ఏదో ఒకటి పెడుతుంది అలా అనుకోకుండా ఎలా అనిపించింది, ఏంటి, బాగుందా లేదా అని చెప్పి మీరు ఒక కామెంట్ చేస్తే మాకు అది బూస్టప్ లాగా ఉంటుంది, అంటే ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. మీకు నచ్చుతుందా లేదో అని మాకు తెలియదు కదండి, అందుకే మీరు ఒక కామెంట్ చేసి చెప్తే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఓకేనండి, ఉంటాను. మరొకసారి జై శ్రీరామ్, బాయ్.